Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1136వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. బల్వంత్ సంబరపడిపోతూ, సర్కార్జీ, ఆ పిల్లలందరినీ ఇప్పుడు ఉన్న పలంగా ఇంగ్లీష్ మీడియం చదవమంటే వాళ్ళ అందరికీ భయం వస్తుంది. వాళ్ళు ఇప్పుడు స్వదేశీ, ఈ కేసరి వార్తాపత్రిక వీటన్నిటినీ మర్చిపోతారు. చదువు మీదనే దృష్టి పెట్టాలని వారి ఆలోచన మరలుతుంది. అది అర్థం కాదు, వారు సరిగా దాని మీద దృష్టి కూడా పెట్టలేకపోతారు. ఎలా ఉంది నా ఆలోచన అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం. బల్వంత్ గారు, నేను చెప్పింది మీరు చక్కగా అమలుపరిచారు కాబట్టి నేను మీకు ఈ విధంగా చెప్పాలనుకుంటున్నాను. అది ఏమిటి అంటే, వీలైనంత వరకు మనం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఇటువంటి అడుగులు వేసేటప్పుడు మనం ఆ బైరాగి అడ్డు వస్తాడు కాబట్టి అతనిని కూడా ఒక కంట కనిపెట్టాల్సి ఉంటుంది అనగా వెంటనే బల్వంత్ గారు, హా, మీరు చెప్పింది కూడా నిజమే. చాలా జాగ్రత్తగా మనం అడుగులు వేసినట్టయితే ఇద్దరం కలిసి ఆ బైరాగిని బయటికి పంపివేసే ప్రయత్నం చేయవచ్చు అని అలా సంబరపడిపోతూ మాట్లాడుకుంటూ ఉండిపోతారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఆలోచన నాది, అమలు చేసింది ఇతను, నేను ఇతన్ని కూడా ఒక కంట కనిపెట్టాలి అనుకుంటారు. ఇంతలో బల్వంత్ గారు, చూడండి, ఆ శ్రీకాంత్ అధ్యాపకులు గారు ఇప్పుడు ఉద్యోగం లేదు కాబట్టి ఆ పిల్లల్ని తన వైపు మలుచుకోవడానికి నానా ప్రయత్నాలు చేయవచ్చు. కాబట్టి అతని మీద కూడా మనం ఒక నిఘా వేసి ఉండాల్సి ఉంటుంది. ఆ సాయి ఎప్పటికప్పుడు ఆ పిల్లల్ని ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ వారికి సహాయం చేసే ప్రయత్నం చేయాలనుకుంటాడు. వాళ్ళకి ఎటువంటి విధంగానూ సహాయం అందదు, ఎందుకంటే ఆంగ్లం వారికి రాదు కాబట్టి. ఇప్పుడు ఆ బైరాగి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సమయం వృధా తప్పితే ఏ విధంగానూ ప్రయోజనం ఉండదు అని అలా వారు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు సాయి పిల్లల వద్దకి చేరుకుని, నేను మీకోసం ఈరోజు పాలు తీసుకువచ్చాను. వీటిని తాగడం వలన మీకు తక్షణ శక్తి అలాగే మంచి మేధాశక్తి లభిస్తుంది. వీటిని మీరు అందరూ సేవించాల్సి ఉంటుంది అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, సాయి, మీరు వీటి కోసమేనా వీటిని సిద్ధం చేయమని చెప్పారు మట్టి పాత్రలని అనగా వెంటనే సాయి, హా, ఈ మూకుళ్ళని ఇలా అందివ్వండి అని అంటారు. అలాగే అని సాయి ఆ పాలని మూకుల్లో నింపుతూ ఉండగా శ్రీకాంత్ అధ్యాపకులు గారు అక్కడ ఉన్న ప్రతి ఒక్క పిల్లవాడికి అందజేస్తారు. అలా వాళ్ళ అందరూ సాయి చెప్పిన విధంగా పాలను తాగుతారు. ఇంతలో అలా శ్రీకాంత్ అధ్యాపకులు గారు, సాయి, పిల్లలు చాలా సంతోషంగా ఉండేవారు ఇంతకుముందు, ఇప్పుడు ఇది ఇంగ్లీష్ మీడియంలోకి వెళ్ళారో వారి ఆలోచన మారిపోయింది, వారికి భయం మొదలైపోయింది. వారిని మనం చక్కగా ఎన్ని విధాలుగా మార్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడాను వారిలో భయం ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. ఇంతకుముందు పాఠశాల కంటే పరిగెడుతూ వచ్చేవారు, కానీ ఇప్పుడు చూడండి వారి ముఖాలు ఎలా వాడిపోయారో. వాళ్ళు బల్వంత్ గారు ఏదైతే ఆంగ్లంలో మాట్లాడాలి, ఆంగ్లంలోని పరీక్షలు రాయాలి అని ఇప్పుడు ఒక నియమం తెచ్చారో దానికి భయపడిపోతున్నారు. వారికి ఇంతకు ముందు ఉన్న ఆత్మవిశ్వాసం పూర్తిగా నశిస్తుందని నాకు అనిపిస్తుంది. నాకైతే పిల్లలకి ఏదో ఒక విధంగా నేర్పించాలి ఆంగ్లం అనిపిస్తుంది. కానీ వాళ్ళలో భయం అనేది దాగి ఉంది. దాన్ని ఎలాగైనా దూరం చేసినప్పుడు మాత్రమే వాళ్ళు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళగలుగుతారు. మనం వారికి నిరంతరం చెయ్యి అందించాల్సి ఉంటుంది. వీళ్ళు ఇలాగే కొనసాగారు అంటే ఇప్పుడు రానున్న రోజుల్లో ఆంగ్ల ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీరు ఎటువంటి పోరాటం చేయలేరు, తప్పకుండా ఇబ్బందులు ఎదుర్కొంటారు అని అలా చెప్పడంతో వెంటనే సాయి, చూడండి శ్రీకాంత్ అధ్యాపక్జీ, మనం అడుగడుగున అన్నిటినీ ఎదుర్కొన్నప్పటికీ కూడాను దేనికి భయాందోళనకి గురి కాకూడదు. ప్రతి ఒక్కటి గుండె ధైర్యంతో ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని అలా అతనికి చెప్పేసి ఆ తర్వాత ఇదిగోండి అని అలా పాలని అలాగే నీళ్ళలో రెండిట్లోనూ బెల్లం కలిపి వాటిని రుచి చూడమని అడుగుతారు. అతను రుచి చూసి, సాయి రెండు తీయగానే ఉన్నాయి, ఒకే విధంగా ఉన్నాయి అని అంటారు. వెంటనే సాయి, చూడు నేను రెండిట్లోనూ ఒకటే రకమైన బెల్లంని కలిపాను, రెండిటి యొక్క టేస్ట్ ఒకేలాగా ఉంది అంటే దీని అర్థం ఇప్పుడు ఈ యొక్క నీళ్ళల్లో బెల్లం కలిపినప్పటికీ కూడాను రుచి అనేది మారలేదు, రెండిటి యొక్క స్వభావం తీపిదనమే. అదేవిధంగా పిల్లల్లో మనం ధైర్యం నింపాల్సి ఉంటుంది. పిల్లలకి మనం ఆంగ్లం గురించి గట్టిగా చెప్పే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఆంగ్లంని చూసి భయపడకూడదు. ఆంగ్లంని కూడా సాధన చేస్తే ప్రతి ఒక్కటి సులభమని వారికి చెప్పినట్టయితే తద్వారా వారిలో భయం పోయి వాళ్ళకి నేర్చుకోవాలనే ఆసక్తి మొదలవుతుంది అని అంటారు. వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, సాయి నేను అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తాను అంటారు. సాయి అల్లా మాలిక్ ఏక్ అంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం బల్వంత్జీ, మనం ఆ ఫకీర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే అతను సహజంగా ఎప్పుడూ ఓటమిని అంగీకరించడు. వీలైనంత వరకు అన్ని విధాలుగా అతను ఆ పిల్లలకి అండగా ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి మనం మన యొక్క పథకాల్ని ఎప్పటికప్పుడు అమలు పరచాల్సి ఉంటుంది. పిల్లల మీద ఏదో ఒక ప్రయోగం చేయాల్సి ఉంటుంది. అప్పుడే వాళ్ళు అనుకూలంగా మారతారు అనగా వెంటనే బల్వంత్ గారు, చూస్తూ ఉండండి, పరిస్థితులు తప్పకుండా మనకి అనుకూలంగానే మారతాయి, మీరు భయాందోళనకి గురవాల్సిన అవసరం లేదండి అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు శ్రీకాంత్ అధ్యాపకులు గారు కొన్ని ఇంగ్లీష్ అక్షరాల్ని నేర్పిస్తారు. ఆ తర్వాత we live in Shirdi అని అలా ఒక్కొక్క పదాన్ని వారికి తెలియపరుస్తూ వాటి యొక్క అర్థాల్ని వారికి తెలుగులో చెబుతూ ఉంటారు. తద్వారా వారు కొంచెం కొంచెంగా నేర్చుకోవడానికి అలవాటు పడతారు. పాఠశాలకి వెళ్ళి కూడా మీరు ఇలాగే సాధన చేస్తూ ఉండండి. ప్రతిరోజు కొత్త వాక్యాల్ని నేర్చుకోవడం వల్ల మీకు ఇంగ్లీష్ అనేది సులభతరం అవుతుంది అని మాట్లాడుతూ అలా చేతన్ మాట్లాడలేకపోతున్నాడనే విషయాన్ని గ్రహించి, ఏమిటి నీవు అలాగే ఉన్నావు, నేను చెప్పిన దాన్ని నీవు తిరిగి చెప్పినప్పుడు మాత్రమే కదా నీకు సులభమయ్యేది అని అతనితో కూడా ప్రత్యేకంగా సాధన చేపించడం మొదలు పెడతారు. అలా ప్రతి ఒక్క విద్యార్థితో ఒకసారి తర్వాత ఒకరిని చెప్పమంటారు. అలాగే అని వారు చెబుతారు. వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, చూడండి, ఇదే విధంగా నేను మీకు ప్రతిరోజు కొత్త కొత్త వాక్యాల్ని చెబుతాను, మీరు ఇదే విధంగా వాక్యాల్ని మాట్లాడే ప్రయత్నం చేయండి ఒకరితో ఒకరు, అప్పుడు మీకు సులభం అవుతుంది అని అలా వారికి చెప్పడాన్ని అటువైపు వెళ్తున్న కులకర్ణి సర్కార్ బల్వంత్ గారు చూస్తారు. వెంటనే వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు ఏదో ఒకటి చేసి వీళ్ళకి గట్టి గుణపాఠం నేర్పించాల్సి ఉంటుంది అని అలా సర్కార్ ముందుకు వెళ్ళబోగా వెంటనే బల్వంత్, మీరు ఇప్పుడు వెళ్ళి మాట్లాడినంత మాత్రాన ఏమీ ఉపయోగం ఉండదు, ఏం చేస్తే ఉపయోగం ఉంటుందో నాకు తెలుసు. ఎప్పుడైనా సరే చేప నీటిలో ఉన్నంత వరకు చాలా బలంగా ఉంటుంది. కాబట్టి ఆ చేపని నీటిలో ఉంచకుండా బయటకు తీసినప్పుడు మాత్రమే అది మన మాట వింటుంది. అదేవిధంగా ఈ పిల్లల్ని కూడా మనం మన చేతి గుప్పెట్లోకి తెచ్చుకోవాల్సి ఉంటుంది సర్కార్జీ. ఇప్పుడు వీళ్ళకి నేను ఆట కట్టించే విధంగా నేను అన్నిటినీ పరిస్థితులు నెలకొల్పుతాను, చూస్తూ ఉండండి. ఏదైనా పక్షికి రెక్కలు లేనప్పుడు ఎగరగలుగుతుందా? లేదు కదా. వీళ్ళు ఆ బైరాగిని చూసుకొని అదేవిధంగా దృఢంగా ఉన్నామని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. వారి రెక్కలు విరిచేస్తాను అని అలా మాట్లాడుకుంటారు. వెంటనే సర్కార్, కానీ వీళ్ళు ఇదే విధంగా ప్రతిరోజు పిల్లలకి ఇంగ్లీష్ నేర్పించే ప్రయత్నం చేస్తే వారికి కూడా సులభమవుతుంది. మొదట ఈ శ్రీకాంత్ని పాఠశాల నుంచి బయటకు గెంటి వేయడం కాదు, ఈ గ్రామం నుంచి బయటికి పంపివేయాల్సి ఉంటుంది అనగా వెంటనే బల్వంత్ గారు, చూస్తూ ఉండండి, వీళ్ళు తప్పకుండా ఇప్పుడు చేస్తున్న ప్రతి ఒక్క దానికి తీవ్ర పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితులు నెలకొంటాయి. ఆ ఫకీర్ని, శ్రీకాంత్ని గ్రామంలోని వారందరూ కలిసి తప్పకుండా బయటికి పంపించే ప్రయత్నం చేస్తారు. అది ఎంతో కాలం దూరంలో లేదు అని అలా వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇంతలో ఆ మాటలు సాయికి అర్థమవుతాయి. మరోవైపు షిరిడీకి కొత్తగా వచ్చిన అధికారితో బలవంత్ ఈ విధంగా మాట్లాడడం మొదలు పెడతారు. ఎంతసేపు అయింది మీరు వచ్చి అనగా కొంత సమయమే అయింది అని అంటారు. వెంటనే బల్వంత్, మీలాంటి అధికారులు ఈ షిరిడీకి రావడం మేము అదృష్టంగా భావిస్తున్నాము. ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులు ఇక్కడ అన్ని మార్పులు చేర్పులు చేయడం మొదలు పెట్టారు. ఈ గ్రామస్తుల్ని కూడా పూర్తిగా మార్చాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, హా, మనం ఇప్పుడు ఎలా అయితే హుందాగా ఉన్నామో అదేవిధంగా ఇక్కడ ఉన్న పిల్లల్ని కూడా మార్చే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, సరే, మీరు ప్రభుత్వం వారు చెప్పినట్టుగానే మీరు అన్ని పనులని ఎప్పటికప్పుడు జాగ్రత్తగా తెలియపరచండి, వీలైనంత వరకు పిల్లల్లో మార్పును తీసుకువచ్చే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అనగా వెంటనే బల్వంత్, చూస్తూ ఉండండి, ఇక్కడ ఉన్న పిల్లలందరి మీద చక్కగా శ్రద్ధ ఉంచేలాగా ఒక మంచి అధ్యాపకురాల్ని నేను నియమించాను. ఆ టీచర్ వాళ్ళ మీద మంచిగా నిఘా ఉంచుతారు, పిల్లలకి చక్కగా విద్యా బోధన చేస్తారు అనగా వెంటనే అతను, హా, అంటారు. వెంటనే అతను, నేను మీకు మాట ఇస్తున్నాను, ఇక్కడ ఉన్న పిల్లలు తప్పకుండా చక్కగా చదువుతారు, వాళ్ళ అందరికీ మంచి బోధన చేయడమే మన లక్ష్యం అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. కొంత సమయానికి వచ్చిన వ్యక్తి, నేను కూడా మా అమ్మాయిని ఇదే పాఠశాలలో చేర్పించాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు నేను ఒక చోట పనిచేస్తూ మా అమ్మాయిని మరొక చోట ఉంచడం జరిగింది. ఇప్పుడు నేను మా అమ్మాయిని ఇదే పాఠశాలలో ఉంచి ఆమె యొక్క ప్రతిభని ఇక్కడ ఉన్న వారందరికీ తెలియపరచాలనుకుంటున్నాను అనగా వెంటనే బల్వంత్ గారు, వావ్, మంచి ఆలోచన అని అంటారు. వెంటనే అతను, నేను నేరుగా ఇక్కడికే వచ్చాను, ఇప్పుడు వెళ్ళి నేను మా అమ్మాయిని తీసుకువస్తాను. ఇప్పటి వరకు నాకు ఆమెతో సమయం గడపడానికి అసలు ఎప్పుడూ మంచిగా అవకాశం లభించలేదు. నేను ఒక చోట ఉండడం, ఆమె మరొక చోట ఉండడం ఇలా జరుగుతూ ఉండేది. ఇప్పుడు మంచి అవకాశం లభించింది కాబట్టి దీన్ని సద్వినియోగపరచుకోవాలనుకుంటున్నాను అని అలా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. రేపు శ్రీకాంత్ అధ్యాపకులు గారు, పిల్లలు ఈరోజు ఇంతటితో పూర్తయిపోయింది, రేపు మనం మిగతా కొత్త విషయాల్ని కొత్త పదాల్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాము అనగా వెంటనే బాజీ మిగతా పిల్లలు, మాకు కొంచెం ధైర్యంగా అనిపిస్తుంది, ఇదే విధంగా మీరు ప్రతిరోజు కొత్త కొత్త అంశాలని నేర్పించే ప్రయత్నం చేసినట్టయితే మేము కూడా ఇంగ్లీష్లో అతి త్వరలోనే మాట్లాడుతామనిపిస్తుంది అని అంటారు. వెంటనే అలా శ్రీకాంత్ అధ్యాపకులు గారు, నాకు కావాల్సింది కూడా అదే, మీ అందరూ చక్కగా మీరు మాట్లాడగలగాల్సి ఉంటుంది, ఇక సమయమైంది, పాఠశాలకి త్వరగా వెళ్ళండి అని అంటారు. వాళ్ళ అందరూ సంతోషంగా మాట్లాడుకుంటూ, ఈరోజు మనం మాట్లాడే ఇంగ్లీష్కి మాలతి మేడం గారు చక్కగా సర్ప్రైజ్ అవ్వడం ఖాయం అని వాళ్ళు అక్కడి నుంచి నడుచుకుని వెళ్తారు. ఇంతలో శ్రీకాంత్ అధ్యాపకులు గారు, సాయి పిల్లల్లో కొంచెం ఈరోజు నవ్వుముఖం కనిపిస్తుంది అనగా వెంటనే సాయి, మనం వీలైనంత వరకు చేసే కష్టం మనకి ప్రతిఫలాన్ని అందజేస్తుంది అని, అలా నీవు ఏదైతే పిల్లల కోసం తాపత్రయపడి వారికి ఇంగ్లీష్ నేర్పిస్తున్నావో అది వారికి మంచి జ్ఞానాన్ని అందించడంతో పాటు వారికి భవిష్యత్తుని కూడా ఇస్తుంది అని, ఇక నాకు భిక్షాటన చేసే సమయమైంది అని సాయి అక్కడ నుంచి బయలుదేరుతారు. మరోవైపు బల్వంత్ గారు, మాలతి నీవు సిద్ధంగా ఉన్నావా అని అడుగుతారు. వెంటనే ఆమె, ఎందుకు బల్వంత్జీ మీరు ఉన్న పలంగా ఇంత కఠినంగా పిల్లలతో వ్యవహరించమని అడుగుతున్నారు, పైగా వారికి ఆంగ్లం రాకపోయినప్పటికీ కూడాను ఈరోజు పరీక్ష పెడతానంటున్నారు, ఎలా ఉత్తీర్ణులు అవుతారు అనగా వెంటనే బల్వంత్ గారు, చూడు మాలతి, నీవు ముంబైలో అనుభవించినన్ని సౌకర్యాలు ఈ యొక్క గ్రామంలో అనుభవించగలుగుతున్నావా? నీరు తెచ్చుకోవడానికి నీవు బావి దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది కదా, అక్కడ సౌకర్యాలు నీకు ఎలా అయితే ఇక్కడ లేవో అదేవిధంగా పిల్లలు ఇంతకు ముందు ఏదైతే నేర్చుకున్నారో వారికి ఇప్పుడు ఆంగ్లంలో పటుత్వం రావాలి అంటే తప్పకుండా నేను ఈ పరీక్ష పెట్టి తీరాల్సి ఉంటుంది. అప్పుడే వారికి భయం అనేది మనసులో ఆరంభమవుతుంది, వాళ్ళు గట్టి దృఢత్వంతో చదవడం మొదలు పెడతారు, అర్థమైందా అని అంటారు. ఆ తర్వాత మనసులో ఇప్పుడు ఆ బైరాగి శ్రీకాంత్ ఇద్దరూ పిల్లల్ని ఎలా మారుస్తారో, వాళ్ళని ఎలా పాఠశాలకు పంపిస్తారో నేను చూస్తాను. ఈరోజు నేను పెట్టే ఈ పరీక్ష వలన అందరూ ఫెయిల్ అవుతారు. తద్వారా వాళ్ళని నేను బయటకు గెంటడం జరుగుతుంది. వాళ్ళు ఎందుకు బయటికి వెళ్లాల్సి వచ్చింది అని పాఠశాలకి పేరెంట్స్ రావడం జరుగుతుంది. దీనంతటికీ కారణం బైరాగి శ్రీకాంత్ అని చెబుతాను. అప్పుడు వాళ్ళే వాళ్ళ ఇద్దరిని గ్రామం నుంచి బయటికి గెంటి వేస్తారు. నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోతుంది అని అలా మనసులో అభిప్రాయపడి సంబరపడిపోతూ ఉంటారు. కొంత సమయానికి పిల్లలందరూ పాఠశాలలో వచ్చి కూర్చుంటారు. వెంటనే బల్వంత్ గారు, పిల్లలు నేను మీతో ఈరోజు ఒక విషయం చెప్పడానికి వచ్చాను, చాలా ముఖ్యమైనది. అది ఏమిటి అంటే ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులు ఒక నోటీస్ పంపించారు, ఒక పరీక్ష పెట్టమని చెప్పి. ఆ పరీక్షలో ఎవరైతే ఉత్తీర్ణత సాధించగలుగుతారో వారికి మాత్రమే ఇప్పుడు ఈ పాఠశాలలో చదువుకునే అవకాశం లభిస్తుంది. మిగతా వారికి ఇక పాఠశాలలో చదువుకునే అవకాశం అనేది ఉండబోదు. కాబట్టి ఇప్పుడు మీరు ఈ పరీక్షని చాలా జాగ్రత్తగా రాయాల్సి ఉంటుంది అనగా వెంటనే పిల్లలంతా మీరు ముందుగానే చెప్పలేదు, ఉన్న పలంగా ఎలా రాయగలగాలి అని కంగారుగా అంటారు. ఇంతలో మాలతి గారు, చూడండి నేను ముఖ్యమైన విషయం చెప్తున్నాను, కేవలం మీరు ఆంగ్లంలో మాత్రమే సమాధానాలు రాయాల్సి ఉంటుంది. అలా కాకుండా మీరు ఇంతకు ముందు లాగా ఎవరైనా సమాధానాలు రాసే ప్రయత్నం చేసినట్టయితే వాళ్ళని నేను ఫెయిల్ చేస్తాను. మీరు చక్కగా ఆంగ్లంలో రాయండి అని అంటుంది. వెంటనే వాళ్ళందరూ కంగారు పడిపోతూ ఉంటారు. కానీ మేడం మీరు అసలు ఇవి ముందుగా చెప్పకుండా ఉన్న పలంగా ఇలా ఎందుకు పరీక్ష పెడుతున్నారు అని అడగ్గా వెంటనే బలవంత్ గారు, చూడండి ఇప్పుడు మీకు నేను ఒక అరగంట అవకాశం ఇస్తున్నాను. ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోవచ్చు. మీరు జాగ్రత్తగా మీ పుస్తకాలని 1కి 2 సార్లు చదువుకునే ప్రయత్నం చేయండి. ఆ తర్వాతనే పరీక్షలో పాల్గొనండి. ప్రతి ఒక్కరూ మాత్రం పాస్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ పాస్ కాకపోతే మాత్రం మీకు శిక్ష తప్పదు అని అలా బల్వంత్ గారు చెబుతారు. వెంటనే వారంతా కంగారు పడిపోతూ ఉంటారు. రాగిని, చేతన్, రమేష్ మిగతా వాళ్ళంతా అయ్యో భగవంతురా ఇదేమిటి అని అలా కంగారుగా ఉంటారు. ఇంతలో మరోవైపు అలా షిరిడికి వచ్చిన అధికారి గారు వాళ్ళ అమ్మాయిని తీసుకొని, మనం ఈరోజు పాఠశాలకు వెళ్ళబోతున్నాము, పాఠశాలలో ఒక పరీక్ష పెట్టబోతున్నారు, అందులో నీవు ఉత్తీర్ణురాలుగా అయ్యి నీవు ప్రతిసారి ఎప్పుడైతే ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతున్నావో ఈరోజు నీ యొక్క ప్రతిభని అందరి ముందు నీవు నిరూపించుకునే ప్రయత్నం చెయ్యి, నీకు మంచి అభినందనలు లభిస్తాయి, నీకు ఒక మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఇస్తాను అనగా వెంటనే ఆమె అదేమిటి నానా అని అడుగుతుంది. ఇంతలో అతను, చూడు మీనా, నీవు ఇప్పటివరకు మంచి మార్కులతో పాస్ అయ్యి మంచిగా క్లాస్ ఫస్ట్ వస్తూ ఉన్నావు. కానీ నేను ప్రతిసారి బయట ఉన్నప్పుడు మాత్రమే నీవు ఉత్తీర్ణత సాధించగలుగుతున్నావు కదా. నేను స్వయంగా ఈసారి నీ ఉత్తీర్ణత అలాగే నీ యొక్క పర్సంటేజ్ అదంతా ఈరోజు పరీక్షలో నేను చూడాలనుకుంటున్నాను. నీ ప్రతిభకి మంచి గుర్తింపుని అందరి ముందు నేను చూడాలనుకుంటున్నాను. తద్వారా నీకు మంచి అభినందనలు కూడా లభిస్తాయి కదా. నీకు అందరి ముందు అన్ని విధాలుగా సత్కారం జరుగుతుంది, నాకు సంతోషమే కదా అనడంతో వెంటనే ఆమె కంగారు పడిపోతూ చాలా బాధపడిపోతూ, నేను ఇప్పటి వరకు మా నాన్నగారికి చెప్పింది అబద్ధం, ఇప్పుడు ఈ విషయం నేను ఎలా చెప్పగలగాలి అని అలా ఆగిపోతుంది. ఏమైంది మీనా అనగా వెంటనే ఆమె, నేను ఇప్పుడు పరీక్ష రాయను, నేను రాయను అని పెద్ద పెద్దగా కంగారుగా అంటుంది. వెంటనే అతను, ఎందుకలా అంటున్నావు అనగా ఇంతలో ఆమె, నేను టాపర్ని కాదు నాన్నగారు, నేను ఇప్పటిదాకా మీకు అబద్ధం చెప్పాను. అసలు నేను యావరేజ్ స్టూడెంట్ని, పరీక్షలో నేను అతి కష్టం మీద నేను పాస్ మార్కులతో ఇప్పటి వరకు పాస్ అవుతూ వచ్చాను. ఎందుకంటే ఒకవేళ నేను సరిగా చదవడం లేదు అంటే మీరు నాతో ఎక్కడ మాట్లాడరు అని, మీకు చదువు అంటే బాగా ఇష్టం కదా, మీరు ఒకవేళ నేను సరిగా చదవడం లేదని తెలిస్తే నన్ను తిడతారు, అలాగే నాతో సమయం గడపరు, ఎప్పుడు చదువుకోమని నన్ను విసిగిస్తారని ఇలా చెప్పాల్సి వచ్చింది. నాకు ఎప్పుడు టాప్ 10లో కూడా ర్యాంక్ వచ్చింది లేదు. నేను ఎప్పటికప్పుడు అన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఉపయోగం లేకుండా పోయింది అనగా వెంటనే అతను చాలా ఆవేశంగా, నో, నా కూతురు ఇలా ఉండడానికి వీల్లేదు, నేను ఎప్పుడు నిన్ను ఇలా ఉండాలని అభిప్రాయపడలేదు, నేను అసలు నీవు ఇలా అబద్ధం చెప్తా అని అనుకున్నది కూడా లేదు, అసలు నువ్వు ఎందుకు ఇలా అబద్ధాలు చెప్పావు, నా దగ్గర నిజాలు ఎందుకు దాచావు అని కోపంగా అరుస్తారు. వెంటనే ఆమె, నాన్నగారు నేను అన్ని ప్రయత్నాలు చేశాను, ఎప్పటికప్పుడు బాగా చదువుతాను, కానీ ఎందుకో తెలీదు నేను సాధారణమైన విద్యార్థినే కానీ నేను చదవలేకపోయాను, నేను చదివినవి అన్నీ పరీక్షలో రాయలేకపోయాను అని బాధగా ఏడుస్తూ నేను మీకు ముఖం చూపించలేను అని ఇక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతుంది. వెంటనే తండ్రి కూడా వెనకాల ఆగు ఆగు అంటూ ఆమె వెనకాల వెళ్తూ ఉంటారు. మరోవైపు పిల్లలంతా చదువుకుంటూ ఉంటారు. ఇంతలో బల్వంత్ గారు, వీళ్ళ ముఖంలో ఇప్పుడే భయం కనిపిస్తుంది, ఖచ్చితంగా చెప్పగలను ఈ గ్రామంలోని పిల్లలు ఏమాత్రం పరీక్షలో మంచి ఉత్తీర్ణత సాధించలేరు, వీళ్ళని ఇక్కడి నుంచి బయటికి గెంటి వేయడానికి అన్ని విధాలుగా మంచి అవకాశం ఇదే, దీన్ని నేను జాగ్రత్తగా సద్వినియోగపరచుకోవాలి అని అలా మనసులో అభిప్రాయపడి మీకు ఇచ్చిన అరగంట పూర్తయిపోయింది, కేవలం మరొక 5 నిమిషాల సమయం ఇస్తున్నాను అని అంటారు. వెంటనే వాళ్ళు అలా కంగారు పడిపోతూ పుస్తకాన్ని అటు ఇటు తిప్పి చూస్తూ ఉంటారు. ఏం చేయాలో వారికి అర్థం కాదు. మరోవైపు మీనా పరిగెడుతూ పరిగెడుతూ అలా అడవిలోనికి వెళ్ళిపోతుంది. నేను దారి తప్పిపోయినట్టుగా ఉన్నాను అని కంగారుగా అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.